నమస్తే అండి. పార్టీ నిర్మాణం పైన దృష్టి ఏది? జనసేన పార్టీని బలంగా నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఒక పక్కనేమో తెలుగుదేశం పార్టీ ప్లేనరీలను ఏర్పాటు చేసుకుంటుంది. వాళ్ళు కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా మండల కమిటీలు వీటన్నిటినీ మార్చుకునేటువంటి ఆలోచనతో ఉన్నారు. మండల కమిటీల దగ్గర నుంచి జిల్లా కమిటీల దగ్గర నుంచి రాష్ట్ర కమిటీల దాకా, గ్రామ కమిటీల నుంచి. ఎందుకంటే బలంగా నిర్మితమై ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి తోడు అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అధికారాన్ని ఉపయోగించుకుని ఒక బలమైనటువంటి నాయకుల కూడికతోటి, అంటే కీలకమైనటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఏ ఏ నాయకుడు బలమైన నాయకుడు, ఏ నాయకుడు ఎక్కడ ఉపయోగపడతాడో, ఏ నాయకుడిని ఎక్కడ పెట్టాలో, a right man in right place అనేటువంటిది తెలుగుదేశం పార్టీ వ్యూహం ఉంటుంది. దానికాడ అవసరమైతే సొంత వాళ్ళని కూడా పక్కన పెట్టి బలమైన వాళ్ళని తీసుకొచ్చుకుంటారు. ఎప్పుడు కూడా అది జరుగుతూ ఉంటుంది. అన్ అందుకోసమే బలంగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ. చాలా బలమైనటువంటి రాజకీయ పక్షంగా ఎందుకుంది అంటే దానివల్లనే ఉంది. ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని బీజేపీ కూడా ఎంతో కొంత బలపడేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరి జనసేన పార్టీ నిర్మాణం ఏది? ఎప్పుడో ఏర్పాటు చేసిన మండల కమిటీలు, ఎప్పుడో ఏర్పాటు చేసినటువంటి జిల్లా కమిటీలు, ఒక బలమైనటువంటి నాయకులు పార్టీలో చేరటానికి ఆసక్తి ఉన్నా కూడా పార్టీలో చేర్చుకునేటువంటి వైనం, కీలకమైనటువంటి కొంతమంది నాయకులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాల్సి ఉన్నా ఇవ్వలేనటువంటి పరిస్థితి, పార్టీ కోసం పోరాటం చేసి గ్రామ పార్టీ ఏర్పడదప్పుడు పార్టీ ఏర్పడినప్పటి నుండి పోరాటాలు చేసి పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాల్సినటువంటి వ్యక్తులు కొంతమంది పార్టీకి దూరంగా ఉండటం, పార్టీ వాళ్ళని గుర్తించకపోవటం, ఇవన్నీ కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన మంత్రిగా, నాగబాబు గారికి కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో నాగబాబు గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ఆయన బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వహించుకుంటూ ఇంకా కొన్ని సినిమా షూటింగ్లు మిగిలిపోయినాయి కాబట్టి దానిపైన ఆయన దృష్టి పెట్టారు. మరి నాగబాబు గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు కానీ అయినా పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు లేవు. మరి ఇలాంటప్పుడు పార్టీ నిర్మాణానికి బాధ్యతలు ఎవరో ఒకళ్ళకి అప్పచెప్పటమో, లేకపోతే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కొంతమంది కీలకమైన వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకోవటం, కొంతమంది కీలకమైన నాయకుల్ని పార్టీ ఆకర్షించటం కొంత జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది కార్పొ కార్పొరేటర్లు కానీ, లేకపోతే కౌన్సిలర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ గ్రామ స్థాయిలోంచి రాష్ట్ర స్థాయి దాకా అక్కడక్కడ పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. కాకపోతే దాన్ని స్ట్రీమ్లైన్ చేసి అది పార్టీ బలోపేతం తీసుకు తీసుకెళ్ళి ఒక ప్రత్యామ్నాయ రాజకీయం, భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియదు. ఈరోజు తెలుగుదేశం పార్టీతో కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి అధికారం ఉంది. రేపు పొద్దున అధికారం ఉన్నా లేకపోయినా బలమైనటువంటి కేడర్ అనేది ఉండాలి. ఆ కేడర్ నిర్మించుకునే విషయంలో జనసేన పార్టీ ఇప్పటివరకు అధికారం వచ్చి ఒక సంవత్సరం అయిన తర్వాత కూడా పార్టీ నిర్మాణ విషయం పైన అంతగా శ్రద్ధ చూపించట్లేదేమో, అంత అంత ఆసక్తి కనబరచట్లేదేమో అనేటువంటిది. ఎందుకంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం తర్వాత పార్టీ నిర్మాణం జరుగుతుందని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడ పార్టీ నిర్మాణం చేస్తున్నటువంటి ఆనవాళ్ళు కానీ, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైనట్టు కానీ, మరి ఉన్నటువంటి మండల కమిటీలు వీటన్నిటినీ మార్చి జిల్లా స్థాయిలో పార్టీ పార్టీని నడిపేటువంటి వ్యక్తులను కూడా కొంత బలమైన వ్యక్తులను తీసుకుని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, నియోజకవర్గాలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇప్పటిదాకా నియోజకవర్గాల్లో సమన్వయకర్తలుగా ఉన్నారు. వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఏంటంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు నియోజకవర్గాల సమన్వయకర్తలుగా నియమించి తద్వారా పార్టీ నిర్మాణం చేస్తే పార్టీ ఎంతో కొంత బలోపేతం అవుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా అధికారం పొందేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆ దిశగా పార్టీ ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా జరుగుతుందా లేదా అనేటువంటి విషయాలపైన ఇంకా క్లారిటీ రావాల్సింది. చూద్దాం ఏం జరుగుతుంది.